రేపు సాయంత్రం 4 గంటలకు ఏపీ కేబినెట్ సమావేశం కానుంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఈ మంత్రివర్గం భేటీ అవనుంది. పలు కీలకమైన అంశాలపై కేబినెట్ సమావేశంలో చర్చించబోతున్నారు. రేపు మధ్యాహ్నం నారావారిపల్లె నుంచి సీఎం చంద్రబాబు అమరావతికి వెళ్లనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
జమీమా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రస్తుతం తిరుపతిలో పర్యటన ఉన్నారు. ఆయన సోదరుడు రామ్మూర్తి నాయుడు మృతి చెందడంతో ఆయన అక్కడ జరిగే కార్యక్రమాల్లో పాల్గొనేందుకు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అక్కడే ఉన్నాడు. ఆయన రేపు సాయంత్రము ప్రాంతంలో కూడా ఆయన తిరుపతి నుంచి కూడా తిరుపతి ఎయిర్పోర్ట్ నుంచి కూడా ఆయన విజయవాడ చేరుకుంటారు. దాని తర్వాత కూడా సాయంత్రం 4 గంటల ప్రాంతం కూడా ఆయన అమరావతికి చేరుకుంటారు. అయితే రేపు 4 గంటలకు షెడ్యూల్ ప్రకారం అయితే రేపు 4 గంటలకు 4:30 గంటల ప్రాంతంలో కూడా ఏపీ కేబినెట్ భేటీ జరగాల్సి ఉంది. అయితే ఈ కేబినెట్ భేటీలో కూడా అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో జరిగే ఈ కేబినెట్ భేటీలో కూడా పలు కీలకమైన అంశాలపైన కూడా చర్చించి కేబినెట్ ఆమోదం తెలిపే అవకాశం ఉంటుంది. అయితే ప్రధానంగా చూసుకుంటే ఏదైతే కొన్ని బిల్లులు కావచ్చు, ఇతర చట్ట సవరణ బిల్లులకు సంబంధించి కూడా ఈ కేబినెట్ భేటీలో చర్చించి అసెంబ్లీలో ప్రవేశపెట్టే అవకాశం ఉంటుంది. అయితే కొన్ని ఈ ఇతర అంశాలపైన కూడా కీలకంగా చర్చించే అవకాశం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే అమరావతికి సంబంధించి కూడా అమరావతికి గతంలోనే అమరావతి నిర్మాణానికి సంబంధించి కూడా కొన్ని టెండర్లకు ఇవ్వడం జరిగింది. అయితే ప్రస్తుత కేబినెట్ కూడా ఆ టెండర్లు అమరావతి నిర్మాణానికి సంబంధించి ఏదైతే టెండర్లు ఇచ్చారో ఆ టెండర్లు కూడా రద్దు చేసి మరి కొత్తగా అంటే డిసెంబర్ నెలాఖరులోగా లేదా జనవరి మొదటి వారంలోగా అమరావతి నిర్మాణానికి సంబంధించి కూడా కొత్తగా టెండర్లను పిలిచే అవకాశం ఉంటుంది. దానిపైన కూడా రేపు జరిగే కేబినెట్ భేటీలో చర్చించే అవకాశం ఉంటుంది. అయితే కేబినెట్ భేటీ రేపు జరుగుతుందా లేదా అని చెప్పేసి ఇంకా కొద్దిగా సంశయంగా ఉంది. రేపు సీఎం పర్యటన షెడ్యూల్లో మటుకు ఆలస్యం అవుతే మటుకు రేపు కేబినెట్ భేటీ రద్దయ్యే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి కూడా అధికార వర్గాలు చెప్తున్నాయి. అయితే ప్రస్తుతం మటుకు రద్దు విషయం ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. కాబట్టి రేపు కేబినెట్ భేటీ ఉండే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా సీఎం అధికారులు చెప్తున్నారు. అయితే ఒకవేళ ఈ షెడ్యూల్ మార్చితే మటుకు మరి ఇంకో రోజు కేబినెట్ భేటీ ఉండే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం మటుకు అధికారిక షెడ్యూల్ మటుకు రేపు కేబినెట్ భేటీ కొనసాగే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా సీఎం అధికారులు చెప్తున్నారు. Jemima.
Right, thanks for the update Srinivas.